కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు ధ్యానించుట వలన మనసుకు నెమ్మది మరియు దేవుని యొక్క మెండైన దీవెన ఆశీర్వాదములు కలుగును. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనం. ధనమును నమ్ముకునివాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. ఆమెన్, హల్లెలూయా. ప్రతి క్రైస్తవుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తమునకు లోబడి నీతిగా, నిజాయితీగా, యథార్థవంతులుగా జీవించాలి. ధన వ్యామోహము, ధనాపేక్ష అనేది అస్సలు దరి చేరకూడదు. మనకు కలిగి ఉంటే ఉన్నదానిలో కొంత బీదలకు సహాయము చేయాలి. ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలి. ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి సహాయము చేయాలి. డబ్బులు వడ్డీకి ఇవ్వకూడదు. దీనులను, నిస్సహాయ స్థితిలో ఉన్న వారికి చేతనైతే సహాయం చేయాలే తప్ప బీదలకు, ఆర్థిక సమస్యలతో బాధపడే వారికి వడ్డీకి డబ్బులు తీసుకొనకూడదు. వాక్యానుసారముగా వడ్డీకి డబ్బులు ఇవ్వకూడదు. మనకు ఉన్నదానిలో సహాయము చేయాలి. మన సంపాదన అనేది మన అవసరములకు సరిపడినంతగా ఉండాలి. ధన సంపాదన నిమిత్తము చెడ్డ కార్యములు జరిగించుట, మోసగించుట, అన్యాయముగా ఇతరుల స్వాస్థ్యము స్వాధీనము చేసుకునుట, అక్రమముగా సంపాదించుట క్రైస్తవునికి తగదు. కావున నీతిమంతుని వలె కొంచెము సంపాదించిన అది అంతకంతకు చిగురాకు వలె వర్ధిల్లును. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. గొప్ప కార్యములు, ఆశ్చర్యకార్యములు, అద్భుతాలు జరిగించండి. మీ ప్రియ బిడ్డలు ఏ ఏ విషయములో దిగులు చెందుతున్నారో, వేదన చెందుతున్నారో వారికున్న వేదన బాధలన్నిటి నుండి విడుదల దయచేయండి. గొప్ప కార్యములు జరిగించండి. ఉద్యోగములు లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి.
గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఉండులాగున మీ కృప ఉంచండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. వృద్ధులను కాపాడండి. ఎండవేడిమికి ఎటువంటి అనారోగ్యాలు దరిచేరకుండా మీ కృప ఉంచండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేయండి. దైవ సేవకులను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతులుగా ఫలించే కృప దయచేయండి. బీదలను కనికరించండి. వారికి కావలసిన ఆర్థిక వనరులు దయచేయండి. దేశాన్ని ఏలే నాయకులను కాపాడండి. దేశము శాంతి సమాధానంతో పరిపాలించడానికి తగిన జ్ఞానము దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.